సిద్దిపేటి జిల్లా హుస్నాబాద్ కు మంజూరైన ఇంజనీరింగ్ కళాశాలలో ఈ సంవత్సరం నుండి అడ్మిషన్లు తీసుకోవచ్చని రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలపడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు హుస్నాబాద్ పట్టణంలోని స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో టపాసులు కాల్చి మిఠాయిలు తినిపించుకున్నారు ఈ సంవత్సరంలోనే హుస్నాబాద్ ఇంజనీరింగ్ కళాశాల విద్యా సంవత్సరం ప్రారంభం కావాలనే పట్టుదలతో మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒప్పించారని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు హుస్నాబాద్ వెనుకబడ్డ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ది చేయడానికి మంత్రి పొన్నం ప్రభాకర్ అహర్షులు కృషి చేస్తున్నారని గుర్తు చేశారు అదేవిధంగా కరీంనగర్ కు లా కాలేజ్ కూడా మంజూరు చేయడం హర్షం వ్యక్తం చేశారు హుస్నాబాద్ అభివృద్ధికి కృషి చేస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్ కు పార్టీలకు అతీతంగా అందరూ అండగా నిలవాలని కోరారు اوه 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 امرا ہاں دا سيري ويتس ستاف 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 هاجي اوه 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 او ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు కూడా ధాలు ఈరోజు ఇస్లామాబాద్ పట్టణంలో మన నియోజకవర్గ శాసన సభ్యులు మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి పొన్నం ప్రభాకరణ గారు ఉస్నాబాదులో ఈ సంవత్సరమే మరి విద్యా సంవత్సరం తరగతులు ప్రారంభం కావాలనే పట్టుదలతోటి మరి నిన్న క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారికి ఒప్పించి మరి మనం హుస్నాబాదు ఎక్కడ చూసినా ఒక నలభై కిలోమీటర్ల దూరం పేద విద్యార్థుల కోసానికి పేద కుటుంబాల కోసానికి ఒక విద్యావంతుడు మంత్రివర్యులు మరి ఈ ప్రాంతంలో ఇంజనీరింగ్ కాలేజ్ అవసరం అనే దానికి మరి కరీంనగర్ జిల్లాలో కూడా లా కాలేజీ కూడా అవసరమని మరి కరీంనగర్లో ప్రైవేట్ కళాశాలలు కూడా ఇంజనీరింగ్ కళాశాలలు ఎన్నో ఉన్నాయి మరి వెనకపాల్ల ప్రాంతం మరి దీనికి ఇక్కడ వారు మంత్రి గారు ప్రాతినిధ్యం వహించడం ఈ ప్రాంతంలో పేదవాళ్లకు ఏమేం అవసరం అనే దానికి మా ఈ సంవత్సరం విద్యా తరగతులు ప్రారంభించడానికి చాలా సంతోషం మరి కార్యక్రమంలో మరి మహిళా సోదరు మనులు ముఖ్యమంత్రి తెలియదు మరి ప్రభాకరణ గెలిచిన నాటి నుంచి ఈ ప్రాంతం ఏ ఏ పద్ధతిలో అన్ని రంగాలలో అభివృద్ధి కావాలనే ఆలోచనతోటి మరి విద్యాపరంగా కానీ వ్యాపార పరంగా కానీ వ్యవసాయ కానీ అన్ని రంగాలలో అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి మరి ఎప్పుడు ఉస్నాబాద్ నియోజకవర్గానికి ప్రభుత్వం ద్వారా ఏం తీసుకురావాలి ఏం అభివృద్ధి చేయాలి ఈ ప్రాంతం నుంచి మరి విద్యావంతులు కూడా బాగా ఉన్నారు మరి దీన్ని బాగా డెవలప్ చేయాలనే పట్టుదలతోటి మరి చాలా మరి ఇక్కడ అభివృద్ధి చేస్తాడు ఇంకా కూడా హుస్నాబాద్లో పూర్తి స్థాయిలో ఇక్కడ ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ కూడా చేస్తాడనే నమ్మకం మాకున్నది మేము మంత్రి గారు వెన్నంటి ఉండి ఈ ప్రాంత అభివృద్ధి పొందడానికి వారికి సహాయ సహకారాలు కూడా ఎప్పుడు అందుబాటులో ఉండి మంత్రి గారికి మేము సహకారాలు మరి మేము అందిస్తూ మాకు కూడా ఈ ప్రాంత ప్రజలకు హుస్నాబాద్ నాది హుస్నాబాద్ ప్రజల గౌరవాన్ని తలదించకుండా నేను రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కంకణ బద్దులై ఎంతైతే పట్టుదలతో ఉన్నాడో మరి మేము కూడా మరి వారికి ఎప్పుడు అందుబాటులో ఉండి వారి సహకార సహకారాన్ని కూడా తీసుకుంటామని సహకారాన్ని కూడా అందిస్తామని మరి వారికి ప్రత్యేకంగా మరి ముఖ్యమంత్రి గారికి మన ప్రభాకరణ గారికి ప్రత్యేకంగా నిజంగా తెలిపి సెలవు తీసుకుంటాం